ఇమ్మీడియట్ గా సస్పెండ్ చేయండి.
బోర్ నీళ్ళు దొరుకుతాయి మా అబ్బాయికి.
పిల్లలు సిక్ అయ్యి పడిపోతుంటే డిఎంహెచ్ఓ గారు వస్తే, కలెక్టర్ గారు మనుషులు పంపిస్తే లోపలికి ఎంటర్ కానికుండా ఆయన ఆర్గ్యూ చేస్తా ఇది పొలిటికల్ ఇష్యూ చేస్తున్నారని చెప్పి ఒకరు కూడా లోపలికి రానియట్లేదు పిల్లలు. ఇప్పుడు కలెక్టర్ గారికి మేము కనుక్కున్న తర్వాత డిఎంహెచ్ఓ గారు వచ్చి ఇప్పుడు సెలైన్ పెట్టారు పిల్లలకి. పది మంది పిల్లలు ఉన్నారు ఇక్కడ. వీడియో కాల్ చేస్తాను నేను. ఇంకెంత మంది ఉన్నారో తెలియదు. మార్నింగ్ నుంచి ఫార్టీ మందికి బాగాలేకుండా వచ్చిందంట.
వినయ్ వినయ్.
ఏంటి ఆ ప్రిన్సిపల్ బిహేవియర్ ఏంటి అసలు?
రేపు ఉదయం వచ్చేటప్పుడు
ఆయన ముందు మీరు ఇమీడియట్ గా సస్పెండ్ చేయండి.
రేపు ఉదయం రారా బాబు అని
అంటే నేను చెప్పేది ఒక ఎలిజిబుల్
మీ టార్గెట్ అది. రేపు ఉదయం కల్లా నువ్వు వస్తావు, నైట్ దిగుతావు కదా, ఉదయం కల్లా రారా బాబు సార్ పిలుస్తారు, నెంబర్
ఎంతమంది స్టాఫ్ లేరు ఇక్కడ, స్టాఫ్ లేరు. ఈ గురుకుల పాఠశాలకి కావాల్సినంత డబ్బులు ఉన్నాయి, సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్స్ ఉన్నాయి, స్టాఫ్ ఎందుకు లేరు?
హండ్రెడ్ రేపు
వాళ్ళ
రేపు జరిగింది.
ప్రైవేట్ హాస్పిటల్.
మేడం, గడ్డి చెత్త చెదారం ఎక్కువైపోయింది, పిల్లకాయలు చాలా కంప్లైంట్ ఇచ్చారు.
ఏం చేయమంటారు?
మేడం.
చూసేదానికైనా చెప్తున్నా, చేపిద్దాం, క్లీన్ చేపిద్దాం.
మొన్న కూడా వచ్చేటప్పుడు కమిషనర్ స- సభ్యులు వస్తుంటే అప్పుడు కట్ చేస్తున్నారు, కొద్ది కట్ చేసి.
అసలు దీని మెయింటెనెన్స్ ఎవరు?
ఇది కేంద్రం సంబంధించిన ఉమ్మడి మేడం, రాష్ట్రము కేంద్రం.
ఒక వీళ్ళు ఉంటారు కదా ఎవరో ఒకరు, దీని కేర్ టేకర్ ఉంటారు కదా.
అన్ని ప్రిన్సిపల్.
అందరూ వచ్చేసి
అతను ఎవరిని అలౌ చేయలేదు.
ఉంటాయి మేడం ఇవన్నీ.
టోటల్ ప్రిన్సిపల్.
మీరు వచ్చే ముందు ఇక్కడ ఎవరైనా ఉన్నారా అంటే పోలీసులు తీసుకొచ్చి లోపల ఎక్కిస్తామని చెప్పేసారు నన్ను. నాయకులు
ఆయన ఎక్కడ? ఆ, ఇక్కడే ఉన్నాడు.
నాయకులు వెళ్ళిపోయారు, మీడియా కూడా ఉండకూడదు.
You have to tell your students to keep the room clean.
Madam, అసలుకి భయపడినే భయపడలేదు మేడం.
నెట్టబాకండి.
How many wardens are there?
Only Always here and uh, gives everything. There is no problem related to medical facility. I don't uh, call them, but I always care our students. But today it is the uh, what happened, and they who give the information. forty-six students are food poisoning.
You, you don't talk about the information.
It's not a political issue. It's an education institute, ma'am.
The pe- see, children are be, becoming sick.
This this, these things.
Children are becoming sick. Okay.
Minimum manners. Listen when she's speaking.
Just you need to manage who complain,
Listen.
लेकिन ma'am सुनिए,
who not complain. Not that is not the matter.
नहीं ma'am, forty six किसी ने बनाया गलत चीज को हम एक्सेप्ट नहीं करते मैम।
Okay. You need to solve the problem. They are small kids.
ये किसी ने किया है, पॉलिटिकल इशू बनाई है आप, हमें कोई जरूरत But नहीं है मैम, क्योंकि
No, no, no. Don't talk like that. What political issue?
Sir, ये पॉलिटिकल इशू नहीं है, ये
doctor only have to come here, but
నువ్వు లోపల పోయి అది
political issue नहीं है,
पंद्रह से बीस
తీసుకోపోండి, ఆ పిల్లల్ని
మేడం
लोग जो है आकर के
తీసుకొని పోయి.
తీస్తాం మేడం, మేము తీస్తాం మేడం.
మేడం మేడం ఒకసారి
ये ये ये
మేడం మేడం మేడం
వాటర్ చూడండి మేడం.
मैं कभी इस
పిల్లకాయలు, మేడం మేడం పిల్లకాయలు
మేడం ఒకసారి
ये किसी
పర్సనల్ మాట్లాడండి మేడం మీతో.
మేడం madam
మీరు కానీ చూస్తే మేడం ఒక రోజు కూడా ఉండేరు.
I will ask collector to suspend you.
Madam ఒకసారి water చూడండి madam.
Madam madam madam
नौकरी से निकलवा
Madam madam water చూడండి మేడం ఒకసారి
madam madam madam
हमें
వాటర్ వాటర్ చూడండి.
పాయిజనింగ్ అయ్యి పిల్లలు అస్వస్థకు గురి కావడం జరిగింది.
రవణ
కిందకి పెట్టా.
వాళ్ళకి ఇమీడియట్గా కలెక్టర్ గారు మేము అందరం కలిసి ఇమీడియట్గా వాళ్ళకి ఇక్కడే
అన్న ఈ పక్క రా.
ఒక్కరు పైకి.
కొంచెం ట్రీట్మెంట్ ఇస్తున్నాము. సెలైన్ బాటిల్స్ అన్నీ పంపించారు. డిఎంహెచ్ఓ గారు కూడా ఇక్కడికి వచ్చున్నారు. సో అందరు ఇక్కడికి వచ్చున్నాము. పిల్లలకి ఎందుకు అస్వస్థత జరిగిందో ఏంటో కనుక్కోవడం జరిగింది. వాళ్ళు ఫుడ్ పాయిజనింగ్ అంటున్నారు, వాటర్ సరిగా లేవంటున్నారు, మిల్క్ సరిగా లేవంటున్నారు. అదే ఇప్పుడు ఆ ప్రిన్సిపల్ గారితో మాట్లాడడం జరిగింది. దాన్ని తొందరగా ఇది ఇమీడియట్గా ట్వంటీ ఫోర్ అవర్స్లో రేపు దీనికి సంబంధించిన అందరూ ఆఫీసర్లతో మాట్లాడి ఈ పరిస్థితి ఇక్కడ ఇలా ఉండకుండా రెక్టిఫై చేయడానికి అన్ని చర్యలు తీసుకోవడం జరుగుతుంది.